నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ముందస్తు సమాచారం మేరకు నర్సీపట్నం పట్టణ ఎస్ఐ ఉమామహేశ్వరరావు తన సిబ్బందితో కలిసి నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఎదుట వాహన తనిఖీలు నిర్వహించారు. ఏజెన్సీ ప్రాంతమైన చింతపల్లి నుండి తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఇద్దరు యువకులు కారు వెనుక సీటును కట్ చేసి అరలా చేసి అందులో 2 కేజీల చొప్పున ప్యాక్ చేసిన 10 కేజీల గంజాయిని 5 ప్యాకెట్లలో తమిళనాడు రాష్ట్రానికి తరలిస్తుండగా పట్టుబడ్డారు. కారును నడుపుతున్న వ్యక్తి, పక్కన కూర్చున్న మరో వ్యక్తి దూరం నుంచి పోలీసులు చూసి కారు దిగి పారిపోయే ప్రయత్నం చేయగా అతన్ని వెంబడించి పట్టుకుని విచారించగా గంజాయిని తరలిస్తున్నట్టు తెలియజేశారు. ఆ ఇద్దరు వ్యక్తుల నుంచి 10 కేజీలకు గంజాయిని, 3 సెల్ ఫోన్లు, 8,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని కారు సీజ్ చేసి వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిబ్బందికి జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా అభినందిస్తూ వారికి నగదు పురస్కారాలను ప్రకటించారు. ఎస్పీ గారితో పాటు తాను కూడా గంజాయి అక్రమ రవాణాదారులను పట్టుకున్న సిబ్బందిని అభినందిస్తున్నట్లు డీఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున అనగా 13/5/25 సంవత్సరం అనకాపల్లి జిల్లా Narsipatnam sub division Narsipatnam town police station కి సంబంధించి ఒక 10 కేజీస్ గాంజా సీజ్ చేయడం అనేది, దానికి సంబంధించిన వివరాలు ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా తమకు తెలియజేస్తున్నాము. ఈరోజు మార్నింగ్ అరౌండ్ 10 ఓ క్లాక్కి మన నర్సీపట్నం టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ ఉమామహేశ్వరరావు మరియు సిబ్బంది వాళ్ళకి రాబడిన సమాచారం మేరకు డిగ్రీ కాలేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా చింతపల్లి వైపు నుంచి ఒక కారు వస్తూ ఎప్పుడైతే పోలీసు వారిని చూసి ఆపి అందులో కూర్చున్న ఒక వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నించగా ఇమీడియట్గా మన సిబ్బంది అంతా కూడా వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. వాళ్ళు పారిపోవడానికి కారణం ఇవన్నీ కూడాను ఎంక్వైరీ చేయగా కారుని పూర్తిగా తనిఖీ చేశారు. ఆ కార్ నెంబర్ TN 69 BB 9074, అంటే తమిళనాడు కారు. దాంతో అనుమానంతో సూక్ష్మంగా క్షుణ్ణంగా తనిఖీ చేయగా ఆ బ్యాక్ సైడ్ సీట్ వెనకాల స్పెషల్గా తయారు చేసిన ఒక అరు ఉన్నదండి. ఆ అరులోని గాంజా 5 ప్యాకెట్లు ఉన్నాయి. అందులో ఒక్కొక్కటి 2 కిలోల బరువు గల 10 కిలోస్ గాంజా ఉందండి. దాన్ని ఇమీడియట్గా మన సబ్ ఇన్స్పెక్టర్ గారు సిబ్బంది కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అందులో వాళ్ళ తాలూకా వివరాలు ఏంటంటే, కార్తీక్ అండావర్ అని చెప్పేసి ఆయన కారు దిగి పారిపోయిన వ్యక్తి, పారిపోతుండగా పట్టుకున్న వ్యక్తి. ఈయనది తిరుపూర్ విలేజ్, తమిళనాడు అండి. ఈయన ప్లస్ రెండో వ్యక్తి కారు నడిపిన వ్యక్తి దీపన్, సన్ ఆఫ్ మురిముత్తు, ఈయనది కూడా తమిళనాడే. అయితే వీళ్ళిద్దరికీ కూడా ఇంతకు ముందు షైనీ నైట్ వియర్ కంపెనీ అని చెప్పేసి ఒక ఆర్నమెంట్స్, ఈ గార్మెంట్స్ కంపెనీలోని వీళ్ళిద్దరికీ పరిచయం. దాంతో వీళ్ళిద్దరూ కూడా గాంజా కోసం అని చెప్పేసి మన ఏజెన్సీకి రావడం జరిగింది. ఒరిస్సా నుంచి ఒక వ్యక్తి, చింతపల్లికి చెందిన ఒక వ్యక్తి తీసుకొని వచ్చి వీళ్ళకి గాంజా ఇవ్వడం జరిగింది. వాళ్ళు తీసుకొని వస్తుండగా మనకు దొరికిపోయారు. ఈ కారు ఏదైతే ఉందో దీపన్ ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో ఆయనదే కారు, ఆయన పేరు మీదే కారు కూడా ఉంది. వీళ్ళు ఇంతకు ముందు కూడా ఈ కార్తీక్ అండవర్ అన్న వ్యక్తి 2023లో కోయంబత్తూరులో గాంజా కేసులో కూడా ఆయన అరెస్ట్ అయి ఉన్నాడు. A2 మీద అయితే ఎటువంటి కేసులు కూడా లేవు. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం సీజ్ చేసింది 10 kgs ganja, 8,000 rupees cash, 3 cell ఫోన్లు, Indica car number TN 69 BB 9074, వీటిని స్వాధీనం చేసుకున్నాము. ఇవన్నీ కూడా మీడియేటర్స్ సమక్షంలో స్వాధీనం చేసుకొని ఈ రోజున కోర్టులో ముద్దాయిల్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పుడు ఈ క్యాచ్ చేశారో వీరందరినీ కూడా, ఈ సిబ్బందిని అందరినీ కూడా మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు అప్రిషియేట్ చేశారు. అట్లాగే వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ కూడా ఇస్తామని చెప్పేసి వచ్చే క్రైమ్ మీటింగ్లో వాళ్ళకి రివార్డ్స్ కూడా అందజేస్తామని చెప్పేసి సార్ తెలియజేశారండి. ఈ పార్టీని కూడా ఎవరైతే ఈ టీం పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా నేను కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నామండి.